Hello friends, ఈరోజు మన టాపిక్ ఫిఫ్త్ క్లాస్లో ఉన్న పరిసరాల విజ్ఞానం అనగా ఈవీఎస్ నుండి చాప్టర్ వైజ్ ఇంపార్టెంట్ క్వశ్చన్ చూద్దామండి. ఫస్ట్ వన్, వలసకు సంబంధించి సరికానిది గుర్తించండి. ఆ కుటుంబాలలో మార్పులు జరగవచ్చు. బి, కొన్నిసార్లు తల్లిదండ్రులు పిల్లలు తమతో పాటు వలసకు తీసుకుపోతారు. సి, పిల్లల చదువుల మీద ప్రభావం చూపదు. డి, తల్లిదండ్రులు వలస పోవుట వలన పిల్లలు వారి ప్రాంతీయ అమ్మమ్మ లేదా సంరక్షకుల దగ్గర ఉండిపోతారు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ, కేవలం సి సరికాదు, మిగిలినవన్నీ కరెక్టేనండి. నెక్స్ట్, వలసకు ప్రధానంగా ఎన్ని కారణాలు ఉండవచ్చు? ఎన్ని కారణాలు? ఆప్షన్ త్రీ, రెండు కారణాలు. టెక్స్ట్ బుక్లో రాసిన విధంగా రెండు కారణాలు ఉండవచ్చు. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో వలసకు సహజ కారణం కానిది గుర్తించండి. వరదలు, ఉద్యోగుల బదిలీలు, తుఫానులు, భూకంపాలు. కరెక్ట్ ఆన్సర్ ఉద్యోగుల బదిలీలు. నెక్స్ట్, ప్రకాశం జిల్లా ప్రధాన పంట? వరి, గోధుమ, చెరకు, పొగాకు. ప్రకాశం జిల్లా ప్రధాన పంట పొగాకు. నెక్స్ట్, ఇది అంకెల భాగాల రూపం సూచించడానికి ఉపయోగపడుతుంది. Flow chart, pie chart, number chart. ఇక్కడ ఒకటి మరియు రెండు అనేవి correct answer. So fourth option is the right answer, flow chart మరియు పై చార్ట్. నెక్స్ట్, పొదుపు వలన కలిగే ప్రయోజనం కానిది. ఖర్చు తగ్గిస్తుంది, సభ్యులకు డబ్బుల విలువను తెలియజేస్తుంది, ఆర్థిక స్వాతంత్రం ఇస్తుంది, అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది. Option two is the right answer. సభ్యులకు డబ్బుల విలువలను తెలియజేస్తుంది అనేది correct answer. Next, Abdul Kalam జన్మదినం. అబ్దుల్ కలాం జన్మదినం ఆప్షన్ త్రీ అక్టోబర్ పదిహేను, అక్టోబర్ పదిహేను. నెక్స్ట్, అబ్దుల్ కలాం గారికి సంబంధించి సరికానిది. ఆప్షన్ వన్, తమిళనాడులో రామేశ్వరం ముస్లిం కుటుంబంలో జన్మించారు. మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటారు. రెండు వేల మూడు నుండి రెండు వేల ఎనిమిది వరకు రాష్ట్రపతిగా పనిచేశారు. ఇరవై ఏడు జూలై రెండు వేల పదిహేడున మరణించారు. కరెక్ట్ ఆన్సర్ రెండు వేల మూడు నుండి రెండు వేల ఎనిమిది వరకు రాష్ట్రపతిగా పనిచేశారు అనేది సరికానిది. నెక్స్ట్, సాధారణంగా ఒక ప్రాంతంలోనే ఉష్ణోగ్రత, వర్షపాతం మొదలైన పరిస్థితులను ఏమని అంటారు? వాతావరణం అంటారు. వాతావరణం సెకండ్ ఆప్షన్. నెక్స్ట్, భూమికి ఊపిరితిత్తులు లాంటివి మొక్కలు, పొదలు, గుల్మాలు, అడవులు. భూమికి ఊపిరితిత్తులు అడవులు. Option four is the right answer. Greta Thunberg అనే పర్యావరణ కార్యకర్త ఏ దేశానికి చెందినవారు? స్వీడన్ దేశానికి చెందినవారు. First option is the right answer. Next, Chipko అంటే చిప్కో అంటే హత్తుకోవడం, చెట్లను హత్తుకోవడం. చిప్కో అంటే హత్తుకోవడం. Option three is the right answer.
నెక్స్ట్, బట్టలు తయారు చేయడానికి వాడే ముడి సరుకు మనకు ప్రధానంగా దేని నుండి లభిస్తాయి? దేని నుండి లభిస్తాయి? మొక్కల నుండి, జంతువుల నుండి, రసాయనాల నుండి. పై one is the right answer. Next, మన వాతావరణానికి అనుకూలమైన వస్త్రాలు నూలు, ఉన్ని, పట్టు, రేయన్. నూలు అనేవి అనుకూలమైన వస్త్రాలు. Next, first option is the right answer. Next, ఈ మొక్కల నుండి లెనిన్ దుస్తులు తయారు చేస్తారు. ఏ మొక్కల నుండి? పత్తి మొక్క, ఓక్ మొక్క, డాంబర్ మొక్క, అవిసె మొక్క. అవిసె మొక్క నుండి లెనిన్ దుస్తులు తయారు చేస్తారు. Option four is the right answer. పట్టుకు సంబంధించి సరికానిది. పట్టు మృదువైనది, అందమైనది. పట్టు పురుగు నుండి తీస్తారు. పట్టు పురుగు యొక్క గొంగళి పురుగు మల్బరీ ఆకులు తింటూ పట్టు చాలకగా మారుతుంది. ఇక్కడ ఏది సరికానిది? సి సరికానిది. Fourth option is the right answer. క్రింది వాటిలో సింథటిక్ వస్త్రం కానిది? పాలిస్టర్, టెర్లను, ఉన్ని, నైలాన్. ఉన్ని అనేది సింథటిక్ వస్త్రం కానిది. Option three is the right answer. Next, ఈ క్రింది వాటిని జతపరచండి. మన దుస్తులు, రాజస్థాన్లో మగవాళ్ళు, తేలికపాటి పవనం, బలమైన పవనం అని ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఇచ్చాడండి. ఇందులో second option is the right answer. One D, two C, three A, four B. Next, గాలి ధర్మాలకు చెందనిది. గాలికి బరువు ఉంది, ఒత్తిడి కలుగజేయదు, స్థలాన్ని ఆక్రమిస్తుంది, శ్వాస తీసుకోవడానికి. చెందనిది అన్నాడు కాబట్టి ఒత్తిడి కలుగజేయదు అనేది right answer. Second option is the right answer. పువ్వుల పరిమళాన్ని మనం ఆస్వాదించడానికి కారణం గాలి ఒత్తిడి, గాలికి గల బరువు, శ్వాస తీసుకోవడం, గాలి స్థలాన్ని ఆక్రమించడం వల్ల. గాలి ఒత్తిడి అనేది correct answer. First option is the right answer.